وبركاته. Alhamdulillah, alhamdulillahi rabbil alamin, wassalatu wassalam ala rasulihil kareem, amma ba'd. A'udhu billahi minash shaitanir rajim. Bismillahir rahmanir rahim. Today Hadith Dars Zamzam Jalanidhi. అసలు అబ్దుల్ ముత్తలిబ్ గారు ఈ జంజం జలనిధిని ఎలా వెలికి తీశారో టుడే ఎపిసోడ్లో, టుడే హదీస్ క్లాస్లో మనం ఇన్షా అల్లాహ్ తెలుసుకుందాం. నిన్నటి వరకు ఇంతవరకు తెలుసుకున్నాం. సో ఇప్పుడు ఈ జంజం జలనిధి అనేది ఎలా వెలికి తీశారు అనే విషయం తెలుసుకుందాం ఇన్షా అల్లాహ్. అబ్దుల్ ముత్తలిబ్ కాబా నిర్వహణ బాధ్యత చేపట్టగానే మొదట కాబా యాత్రికుల సమస్యల్ని గురించి ఆలోచించాడు. వాటిలో అతనికి మంచి నీటి కొరత పెద్ద సమస్యగా గోచరించింది. మక్కా ప్రజలకు పట్నం వెలుపల శివార్లలో ఉన్న కొన్ని బావుల్లో నుంచి మాత్రమే కొంత నీరు లభిస్తుంది. అంత దూరం నుంచి పట్నంలోకి యాత్రికుల కోసం నీరు మోసుకురావడం కూడా పెద్ద సమస్యగానే ఉంది. ఈ సమస్యే అబ్దుల్ ముత్తలిబ్ని నిరంతరం బాధిస్తూ ఉంది. జంజం బావి నీరు ఎంతో మధురంగా ఉంటుంది. ఎంత తోడినా తరగని అపార జలనిధి. అదీగాక నీరు ఎంతో పైకి ఉండేది, సులభంగా తోడుకోవచ్చు. అలాంటి బావి కనపడకుండా పోయింది. దాన్ని ఎవరు పూడ్చి నాశనం చేశారో అని ఆలోచించసాగాడు అబ్దుల్ ముత్తలిబ్ గారు. ఈ అబ్దుల్ ముత్తలిబ్ గారికి ఈ జంజం జలనిధి గురించి ఒక యూనివర్సల్ అనమాట. అది ఆ విషయం ఇస్మాయిల్ అలైహిస్సలాం ఉన్నప్పటి నుంచే అక్కడ జంజం జలనిధి అనేది ఉందని తెలుసు అనమాట. కాబట్టి ఆయనకు అదే విధంగా అబ్దుల్ ముత్తలిబ్ గారికి కూడా ఆ యొక్క జంజం జలనిధి అనేది ఉందని చెప్పేసి తెలిసిందనమాట. అయితే అబ్దుల్ ముత్తలిబ్ ఓ రోజు ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ జంజం బావి ఎవరు పూడ్చారు, ఎందుకు పూడ్చవలసి వచ్చింది అని అడిగారు. కొందరు ఉంటారు కదా వృద్ధగా, అంటే చాలా ముసలి వారు ఉంటారు కదా, జైఫ్ ఉంటారు కదా, వాళ్ళని ఆ యొక్క వృద్ధ ఖురైషుల్ని అడిగారనమాట అబ్దుల్ ముత్తలిబ్ గారు. అప్పుడు వారు చెప్పసాగారు హిస్టరీ, అసలు ఎందుకు జంజం బావిని పూడ్చవలసి వచ్చింది అనేది. మొదట్లో ఇక్కడ జుర్హుం తెగ వాళ్ళు పరిపాలన చేస్తూ ఉండేవారు. అయితే కొంతకాలానికి ఆ తెగ వాళ్ళలో నీతి నియమాలు సన్నగిల్లడం ప్రారంభమైంది. అవినీతి అక్రమాలు ఎక్కువైపోయాయి. దాంతో బను ఖుజా తెగ వాళ్ళు వారి మీద తిరగబడ్డారు. జుర్హుం తెగ వారికి వారి రాజు ముజాజ్ జుర్హుమికి వ్యతిరేకంగా యుద్ధం ప్రారంభించారు. ఈ యుద్ధంలో జుర్హుం తెగ వాళ్ళు చిత్తుగా ఓడిపోయారు. అప్పుడు ముజాజ్ జుర్హూమి మక్కా నుండి పారిపోతూ ప్రతీకారంగా కాబా మందిరంలోని కానుకల్ని జంజం బావిలో విసిరేసి దాన్ని పూడ్చి వెళ్ళాడు అని చెప్పారు వృద్ధ ఖురైషీయులు అబ్దుల్ ముత్తలిబ్తో. అట్లాగా ఎంత దుర్మార్గానికి పాల్పడ్డారు. సరే, ఏమైనప్పటికీ జంజం బావిని వెతికి తీసి దాని నీటిని ప్రజలు వాడుకునేలా చేసే వరకు నాకు మనశ్శాంతి ఉండదు అని అన్నాడు అబ్దుల్ ముత్తలిబ్. అలా అన్నాడే కానీ చాలా కాలం దాకా అతనికి ప్రత్యామ్నాయ మార్గం కనిపించలేదు. కాలం మరికొన్నేండ్లు ముందుకు సాగిపోయింది. అబ్దుల్ ముత్తలిబ్కు వివాహమై అనేక సంవత్సరాలు గడిచినా ఒక్క కొడుకు మాత్రమే పుట్టాడు. అతను పెరిగి పెద్దవాడై తండ్రికి కుడి భుజంలా మసులుకుంటున్నాడు. ఆ తర్వాత ఓ రోజు కళ్ళు చించుకున్న కానరాని కటిక చీకటిలో మక్కాపట్నం పూర్తిగా సద్దుమణిగింది. అంటే ఇదంతా క్లైమేట్ అన్నమాట. అంటే మన అబ్దుల్ ముత్తలిబ్ గారికి ఒక కళ అంటే ఒక కళలాగా వస్తుంది. అప్పుడు అక్కడ వాతావరణం ఎలా ఉందో ఇక్కడ వివరిస్తున్నారు, గ్రహించండి. చీమ చిటుక్కుమన్న వినిపించేటటువంటి గంభీరమైన నిశ్శబ్దం రాజ్యం మేలుతుంది. కాకపోతే అక్కడక్కడ కొన్ని ఇండ్ల నుంచి గురకలు మాత్రము లయబద్ధంగా వినిపిస్తున్నాయి. అంటే చాలా గాఢ నిద్రలో అక్కడ ఉన్న వాతావరణం చెప్తున్నారనమాట. చాలా గాఢ నిద్రలో ఉంది అని చెప్పేసి అక్కడ వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా గాఢ నిద్రలో నిద్రపోయి ఉన్నారని చెప్పేసి. అలాగే పశువుల మెడగంటలు కూడా అప్పుడప్పుడు టింగు టింగుమని చప్పుడు చేస్తున్నాయి. పొద్దస్తమానం కష్టపడిన శ్రమజీవులు మేనుమరిచి గాఢంగా నిద్రపోతున్నారు. అబ్దుల్ ముత్తలిబ్ కూడా ఒక పక్కకు తిరిగి ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. అబ్దుల్ ముత్తలిబ్, లే, లేచి జంజం బావిని వెలికి తీయి అని చెప్పేసి ఒక శబ్దం వినిపించింది అనమాట. అబ్దుల్ ముత్తలిబు ఉలిక్కిపడి లేచాడు. చూస్తే పడక గదిలో ఎవరూ కనిపించలేదు. అదేదో తన భ్రమేమో అనుకొని మళ్ళీ నిద్రకు ఉపక్రమించాడు. తెల్లవారింది. అబ్దుల్ ముత్తలిబ్ ఆ విషయం అంతటితో మర్చిపోయి రోజువారీ కార్యకలాపాలు నిమగ్నుడైపోయాడనమాట. సూర్యాస్తమయం కాగానే చీకటి రక్కసి మళ్ళీ జడలు విప్పింది. జనం తలుపులు మూసుకొని పడకలపైకి చేరారు. నడిరేయి సమయంలో మళ్ళీ అదే విచిత్ర ధ్వని. అబ్దుల్ ముత్తలిబ్, లే, లేచి జంజం బావిని వెలికి తీయి అని చెప్పి శబ్దం అన్నమాట.
అప్పుడు అబ్దుల్ ముత్తలిబ్ మళ్ళీ ఉలిక్కిపడి లేచి చుట్టూ చూశాడు. కానీ ఎవరు కనిపించలేదు. ఏమిటి వింత శబ్దం, ఎవరు తనను పిలుస్తుంది అని ఇలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ మళ్ళీ తిరిగి నిద్రలోకి జారుకున్నాడు అనమాట. కానీ ఉదయం లేవగానే ఆ విషయం గురించి ఆలోచనలు ముసురుకున్నాయంటే అదే ఆలోచన వస్తుంది, అదే ఆలోచన వస్తుంది. అయినా ఎలాంటి నిర్ణయానికి రాలేకపోతున్నాడు ఆయన. మర్చిపోవాలని ఉన్నా కూడా మరవలేకపోతున్నాడు. తర్వాత మూడవ రోజు కూడా నడిరేయి సమయంలో అదే కంఠస్వరం వినిపించింది. కలలో ఎవరు పుణ్యపురుషుడు ఈ మాటలు చెబుతూ అబ్దుల్ ముత్తలిబ్ని కాబా మందిరానికి తీసుకువెళ్ళాడు. అక్కడ జంజం బావి ఉన్న ప్రదేశాన్ని కూడా చూపించాడు. ఆ తర్వాత ఆ వ్యక్తి అదృశ్యమైపోయాడు. కల చెదిరిపోయింది. అబ్దుల్ ముత్తలిబ్ తుళ్ళిపడి లేచాడు. ఇది నిజంగా కాబా ప్రభు నుండి వచ్చిన ఆదేశమై ఉంటుందని భావించాడు. ఈ ఆలోచనతో ఆయనకు ఆ తర్వాత నిద్ర అనేది పట్టలేదు. తెల్లవారాక కొడుకు హారిస్ని పిలిచి కలలో తనకు అందిన ఆజ్ఞ గురించి తెలియజేశాడు. ఆ తర్వాత హారిస్ని వెంటబెట్టుకొని కాబా మందిరానికి వెళ్ళాడు. అక్కడ ఖురైష్ నాయకుల్ని పిలిపించి వారికి కూడా ఈ విషయం తెలియజేస్తూ ఇలా అన్నాడు: సోదరులారా, గత 3 రాత్రులు కలలో నాకు ఇలాంటి ఆజ్ఞలు లభించాయి. కలలో చేయబడినటువంటి ఈ ప్రదేశంలోనే జంజం బావి ఉంటుందని నాకు గట్టి నమ్మకం అనేది ఉంది. కానీ ఇక్కడ త్రవ్వకం జరిపి జంజం బావి వెలికి తీయడం ఎంతో శ్రమతో కూడిన పని. మీరు కూడా నాతో సహకరిస్తే ఈ పని సులభమవుతుంది. అప్పుడు ఖురైష్ నాయకులు ఏమన్నారో ఇప్పుడు గ్రహిద్దాం. ఖురైష్ నాయకులు ఈ మాటలు విని ఒకరి ముఖాలు ఒకరు చూసుకోసాగారు. ఒకతను ముందుకొచ్చి, ఇదంతా మీ భ్రమ, కలలోని మాటలు నిజమవుతాయని అనుకోవడం కన్నా మించిన వెరితనం మరొకటి లేదు. జంజంను వెలికి తీయడం సాధ్యమయ్యే పని కాదు అన్నారు నిర్లక్ష్యంగా. ఈ ప్రదేశంలో మనం త్రవ్వకం ఎలా జరపగలం? దీనికి ఇరువైపులా మన దేవత విగ్రహాలున్నాయిపోయే. ఇక్కడ త్రవ్వితే పాపం మూట కట్టుకున్నట్లే అన్నాడు మరొకడు. విగ్రహాలు పెద్ద సమస్య కాదు, వీటిని ఇక్కడి నుంచి తీసి వేరే చోటికి తరలించవచ్చు అన్నాడు అబ్దుల్ ముత్తలిబు. ఎంత మాత్రం వీల్లేదు, వీటిని ఇక్కడ ఉండనివ్వాలి. ఎన్నో ఏండ్లుగా ఇక్కడ ఉంటున్న ఈ విగ్రహాల్ని తొలగించడం అంటే దేవతల ఆగ్రహాన్ని మనం చేతులో కొని తెచ్చుకోవడమే. మేము ఈ పనిలో మీతో సహకరించలేమన్నాడు వేరొక వ్యక్తి. అవును, మేము మీతో ఏమాత్రం సహకరించలేం అంటూ మరో నలుగురు అతనితో గొంతు కలిపారు. అప్పుడు ముత్తలిబ్ గారు ఏమన్నారు ఇప్పుడు మనం గ్రహిద్దాం.
సరే, మీరు సహకరించినా సహకరించకపోయినా నేను మాత్రం ఈ పని చేసి తీరతాను అన్నాడు అబ్దుల్ ముత్తలిబ్ ఎంతో ఆత్మవిశ్వాసంతో. సరే, మీ ఇష్టం, ఈయన గారికి ఏదో కీడు మూడిందిలే, అందుకే ఈ దుస్సాహసానికి పాల్పడుతున్నాడు, పర్యవసానం ముందుకు వస్తే గానీ వాస్తవం అర్థం కాదు అని చెప్పేసి అనుకున్నారు. ఇలా చెప్పుకుంటూ వారు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ తర్వాత అబ్దుల్ ముత్తలిబ్ కొడుకు హారిస్ సహాయంతో జంజం చోటు నుండి విగ్రహాలను వేరే చోటుకు తరలించి త్రవ్వకం మొదలుపెట్టాడు. చివరికి ఆయన శ్రమ ఫలించింది. జంజం జలం చూసి ఆయన పరమ ఆనంద భరితుడయ్యాడు. జంజం బావిలో జుర్హూమి తెగ నాయకుడు ముజాజ్కు చెందిన అనేక ఖడ్గాలు, డాళ్ళు, కవచాలు దొరికాయి. ప్రజలు దేవతలకు సమర్పించుకున్న కానుకలు కూడా లభించాయి. ఆ కానుకలలో 2 బంగారు జింకలు కూడా ఉన్నాయి. ఖురైష్ నాయకులు ఇదంతా చూసి సిగ్గుపడిపోయారు. ఈ పవిత్ర కార్యంలో తాము పాలు పంచుకోలేకపోయామే అని తెగ బాధపడిపోయారు. మేము అబ్దుల్ ముత్తలిబ్కు ఏదో పిచ్చి పట్టిందని అనుకున్నాం, కానీ ఆయన తాను అనుకున్న కార్యం సాధించి తీరే దృఢ మనస్కుడని ఇప్పుడు అర్థమైంది అని చెప్పుకున్నారు వారు తమ సహాయ నిరాకరణకు సిగ్గుపడుతూ. వారు అబ్దుల్ ముత్తలిబ్ ముందు తమ విచారం వ్యక్తపరుచుకున్నారు. ఆ తర్వాత వారు అబ్దుల్ ముత్తలిబ్ని ఎంతగానో అభినందించారు. జంజం బావి బయటపడిందని, ఇక నుంచి ఎడతెగకుండా లభించే దాని మధురమైన నీటిని హాయిగా త్రాగవచ్చని తెలియగానే జనం గుంపులు గుంపులుగా వచ్చి చూడసాగారు. అబ్దుల్ ముత్తలిబ్ని వారు ప్రశంసలతో ముంచెత్తడం ఆరంభించారు. అబ్దుల్ ముత్తలిబ్ జంజం బావిలో లభించిన ఖడ్గాలు, డాళ్ళు, కవచాలతో కాబా గర్భగుడికి దృఢమైన తలుపులు తయారు చేయించాడు. బంగారు జంకలను వాటి ద్వారాలకు రెండు వైపులా అమర్చాడు. దానివల్ల కాబాకు ఒక కొత్త శోభ చేకూరింది. అల్హమ్దులిల్లా. ఇలా అన్నమాట జంజం బావి నీరు అనేది ఇలా వెలిపికి వచ్చింది. అంటే అలా వారు బయటికి తీయగలిగారు. ఈ ప్రాసెస్ అంతా జరిగిందనమాట. రేపటి రోజున బలిదానం అనే సబ్జెక్ట్తో రేపు హదీస్ అనేది మనం చదువుకుందాం. అల్హమ్దులిల్లా. ఇన్షా అల్లా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మన యొక్క చిన్న కృషిని స్వీకరించాలని మనస్ఫూర్తిగా నేను అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో duâ చేస్తున్నాను. ربنا تقبل منا إنك أنت السميع العليم وآخر الدعوانا أن الحمد لله رب العالمين. سبحان الله وبحمده سبحانك اللهم وبحمدك أشهد أن لا إله إلا أنت أستغفرك وأتوب إليك. السلام عليكم ورحمة الله وبركاته.